హలో అండి, మీరు రాజీవ్ యువ వికాస్లో సబ్సిడీ లోన్ కోసం అప్లై చేసినప్పుడు OBMMS సైట్లో మీరు పాన్ కార్డ్ డీటెయిల్స్ ఇవ్వలేదు. కొంతమంది ఇవ్వలేదు, ఎందుకంటే అది మ్యాండేటరీ ఫీల్డ్ కాదు. అది ఇవ్వకపోయినా కానీ అప్లికేషన్ సబ్మిషన్ అనేది జరిగిపోయింది. కానీ బ్యాంక్ లింకేజ్ స్కీమ్లో మీ యొక్క సిబిల్ స్కోర్ చెక్ చేయాలంటే పాన్ కార్డ్ అనేది అవసరం. అందుకోసమని మీ సిబిల్ స్కోర్ చెక్ చేయకుండా ఆగిపోవడం జరిగింది కొంతమందిది. దానికోసమని సదరు ఎంపీడీఓ ఆఫీస్ లేదా మున్సిపల్ ఆఫీస్ నుంచి మీకు కాల్స్ చేసి పాన్ కార్డ్ సబ్మిట్ చేయమని చెప్తున్నారు. కావున ఇదే మీకు చివరి అవకాశం మరియు మంచి అవకాశం. ఎందుకనగా పాన్ కార్డ్ సబ్మిట్ చేయడానికి మీకు ఒక అవకాశం దొరికింది. కావున ఇప్పుడు మీరు ఏం చేయాలంటే, మీ దగ్గర ఉన్న పాన్ కార్డు మరియు ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకొని దానిపైన మీరు సైన్ పెట్టేసి మీ యొక్క ఐడి అంటే బెనిఫిషరీ ఐడి రాసి వాళ్ళకి సబ్మిట్ చేయండి. ఆ ఐడిలో వాళ్ళు ఆ పాన్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేయడం జరుగుతుంది. బెనిఫిషరీ ఐడి అనగా మీరు రాజీవ్ యువ వికాస్ స్కీమ్ కింద లోన్ కోసం OBMMS సైట్లో అప్లై చేసినప్పుడు మీకు ఒక అప్లికేషన్ ఐడి జనరేట్ అవ్వడం జరుగుతుంది. అది మీ అప్లికేషన్ ప్రింట్అవుట్ మీద ఉంటుంది. ఆ ఐడి రాస్తే ఆ ఐడిలోకి వాళ్ళు వెళ్ళి అందులో డీటెయిల్స్ ఎంటర్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీ దగ్గర ఐడి మిస్ అయిపోయింది, మీ ప్రింట్ మిస్ అయిపోయింది, ఇలా అప్లికేషన్ ఐడి మిస్ అయినప్పుడు, తెలియనప్పుడు మీరు గూగుల్లోకి వెళ్ళి obmms.cgg.gov.in TS అని టైప్ చేయగానే ఇంటర్ఫేస్ అనేది ఇలా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అందులో RYV download registered application printout click here అనే ఆప్షన్ పైన మనం క్లిక్ చేసినట్టయితే మెయిన్ సైట్లో ఇంటర్ఫేస్ అనేది ఇలా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇందులో అప్లికేషన్ ప్రింట్అవుట్ పైన మనం క్లిక్ చేసినట్టయితే పేజ్ అనేది ఇలా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇందులో బెనిఫిషరీ ఐడి లేదా ఆధార్ కార్డు ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్లు కొట్టినట్టయితే మన అప్లికేషన్ ప్రింట్ రావడం జరుగుతుంది. కానీ మన దగ్గర బెనిఫిషరీ ఐడి లేదు కావున ఆధార్ కార్డు ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ కొట్టగానే మన అప్లికేషన్ ప్రింట్అవుట్ రావడం జరుగుతుంది. ఆ అప్లికేషన్ ప్రింట్ పైన మన యొక్క ఐడి నెంబర్ ఉంటుంది. ఆ ఐడి నెంబర్ని మన ఆధార్ కార్డు మరియు పాన్ కార్డు మీద రాసి ఎంపీడీఓ ఆఫీస్ లేదా మున్సిపల్ ఆఫీస్లో సబ్మిట్ చేయాలి. For more updates, subscribe my Dhaatri Lifetech channel.